Delhi ముఖ్యమంత్రి కేజ్రీవాల్ పై సిబిఐ చేత విచారణ చేపట్టడం సమంజసం కాదని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్ దిడ్డి సుధాకర్ తీవ్రంగా ఖండించారు. హైదరాబాద్ దోమలగూడ కేంద్ర కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేజ్రీవాల్పై కేంద్ర ప్రభుత్వం పదే పదే కేసులు పెట్టడం పరిపాటిగా మారిందని ఎద్దేవా చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ రెండు రాష్ట్రాలలో విజయం సాధించిన కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కావడాన్ని ప్రధాని ఓర్వలేక కేసులు బనాయిస్తున్నారని అన్నారు. అవినీతిని అంతం చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీ ఉద్భవించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆప్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీద సిబిఐ దర్యాప్తు, ఆయన పీడబ్ల్యూడి వాళ్ళు కట్టిన ఇంటి మీద దాని మీద విచారణ జరిపించడానికి అని చెప్పి సిబిఐ కసరత్తు చేస్తుందని, విచారణ జరుపుతుందని చెప్పి పేపర్లలో పెద్ద పెద్ద హెడ్డింగులతో వస్తున్నాయి. దాని మీద చెప్పడానికి, దాని మీద వివరణ ఇవ్వడానికో, అది ఏంటి అన్నది మీ ముందు ఉంచడానికి మేము మీ ముందుకు వచ్చాం. ఇది ఈరోజు కొత్త ఏమి కాదు. కేజ్రీవాల్ మీద ఇటువంటి అభియోగాలు రావడం, ఈడీఓ, సిబిఓ, సిబిఐఓ లేదా ఐటీలో ఇటువంటి కేసులు వేయడం కొత్త ఏమీ కాదు. వేస్తున్న కేసుల్లో ఇది ముప్పై నాలుగో కేసు. చాలా కేసులు వేశారు. నేను ఒకటి మీ అందరికి గుర్తు చేయాలి, మీ తరఫున ప్రజలందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, కేజ్రీవాల్ ఆనాడు అవినీతి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే డిస్టర్బెన్స్ వస్తుంది అవునా? కేజ్రీవాల్ ఆనాడు అవినీతి వ్యతిరేక పోరాటం చేస్తుంటే ఆనాడు దేశ రాజకీయ నాయకులు మోడీ కానీ మిగతా నాయకులందరూ కూడా మీరు రాజకీయాల్లోకి రండి, రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడండి, అప్పుడు తెలుస్తుంది మీకు అన్నారు. ఆయన అదే మాటతోటి కేజ్రీవాల్ గారు రాజకీయ పార్టీని పెట్టి పది సంవత్సరాల క్రితం పెట్టిన పార్టీ ఈనాడు దేశంలో ఒక పెద్ద పార్టీగా ఎదిగి నేషనల్ పార్టీగా రిజిస్టర్ అయి రెండు రాష్ట్రాల్లో అధికారం సాధించి మరికొన్ని రాష్ట్రాల్లో ఈరోజు చాలా చోట్ల రకరకాల పదవుల్లో ఎమ్మెల్యేలు గాను, కార్పొరేషన్ చైర్మన్లు గాను, ఇంకా రకరకాల మండల స్థాయిలోనూ కార్పొరేషన్ స్థాయిలోనూ గెలవడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ వేళ్ళెనుకున్నది. పుట్టిందే అవినీతి వ్యతిరేకంగా, అవినీతి రూపుమాపడానికే ఈ రాజకీయాల్లోకి ఎంటర్ కావడం జరిగింది. ఎందుకంటే అవినీతి నిర్మూలించాలంటే బయట నుండి చెప్పడం కాదు, దాని రాజకీయాల్లో దిగి మొత్తం ప్రక్షాళన చేయడానికి చేతిలో చీపురు కట్టపట్టుకుని రాజకీయాల్లోకి రావడం జరిగింది. అటువంటి కేజ్రీవాల్ మీద ఈరోజు రకరకాల నిందారోపణలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు దేశంలో ఆల్టర్నేట్గా ఉన్నది ఒక ప్రధానమంత్రి పదవికి ఒక అర్హుడైన వ్యక్తి రేపొద్దున తనకి ఎక్కడ తన పదవికి ముప్పు వస్తుందో అని చెప్పి రకరకాల పద్ధతుల్లో కేజ్రీవాల్ మీద దాడులు చేయడం చూశాం. వల్ల ఈ రోజుకి వాయిదా అయింది.
ఈ ప్రెస్ మీట్లో నేను, నా పేరు డాక్టర్ దిడ్డి సుధాకర్, ఇన్ఛార్జ్ తెలంగాణ ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ. అలాగే బుర్రా రాములు గౌడ్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, అలాగే మహమ్మద్ మాజిద్ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, అలాగే హసన్ పరీక్షణ్ రాజ్, ప్రవీణ్ యాదవ్, అలాగే దివ్యాంగ కమిటీ అధ్యక్షులు దర్శనం రమేష్.